నమస్తే, నా పేరు అబ్దుల్ అలీం, జర్నలిస్ట్ని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈరోజు కీలక పరిణామం చెప్పొచ్చు. హైకోర్టులో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ తన రాజీనామాను ఆమోదించట్లేదని చెప్పి ఎవరైతే శాసన మండలి చైర్మన్ కోయ మోషేన్ రాజు మీద అటు హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. అంటే తను నవంబర్లోనే రాజీనామా చేశానని ఇప్పటివరకు తన రాజీనామా ఆమోదించడం కానీ, ఒకవేళ రాజీనామా ఎందుకు తిరస్కరణ గురైందో కూడాను శాసన మండలి చైర్మన్ సమాధానం చెప్పట్లేదని చెప్పి కూడాను ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నేపథ్యంలో విచారణకి హైకోర్టు ఈ అంశాన్ని తీసుకోవటం కూడా జరిగింది. శాసన మండలిలో చైర్మన్ గా కోయ మోషేన్ రాజు ఉన్నప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలా మంది ఎమ్మెల్సీలు ఓ నలుగురు ఐదుగురు రాజీనామా చేశారు. వాళ్ళందరూ కూడా తమ రాజీనామాని ఆమోదించమని చెప్పి కూడాను అటు శాసన మండలిలో ఆ ప్లే కార్డులు కూడా ప్రదర్శించారు. సరే, ఇవన్నీ అంశాలు పక్కన పెడితే జయమంగళ వెంకటరమణకి ఒక రకంగా జాక్పాట్లో ఎమ్మెల్సీ పదవి వచ్చిందని చెప్పొచ్చు. అప్పట్లో ఉన్న ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన ఐప్యాక్ ఏజెన్సీ అక్కడ ఉన్న కైకలూరు ఈక్వేషన్స్లో భాగంగా జయమంగళ వెంకటరమణ లాంటి వ్యక్తి వస్తే ఖచ్చితంగా కైకలూరులో గెలుస్తామని చెప్పుకోవడానికి ఒక ఈక్వేషన్ ఇచ్చిన నేపథ్యంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎవరైతే జయమంగళ వెంకటరమణ ఉన్నారో ఆయనకి ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన రాక వల్ల కైకలూరు నియోజకవర్గంలో ఉద్ధరణ అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏమాత్రం కూడా జరగలేదు. దూలం నాగేశ్వరరావు గారు భారీ ఒక రకంగా భారీ మెజార్టీ దక్కించుకోవాల్సిన వ్యక్తి కూడా అపజంపాలయ్యే ఆ పరిస్థితి అక్కడ ఆ ప్రాంతంలో నెలకొంది. కామినేని శ్రీనివాస్ గారు భారీ మెజార్టీతో గెలవటం కూడా జరిగింది. అంటే జయమంగళ వెంకటరమణ రాజకీయ ప్రారంభం మనం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన రావటం జరిగింది. ఆ తర్వాత జనసేన పార్టీకి కూడా ఆయన దగ్గరయ్యారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలోనే ఏదైతే ఖచ్చితంగా ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడులో ఆయన వైసీపీలో రావటం, అప్పుడే ఆయనకి ఎమ్మటిని ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదాల్లో భాగం అని చెప్పొచ్చు. అంటే ఏ విధంగా ఈక్వేషన్స్ చేశారు, ఏ విధంగా ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని చెప్పి కూడాను అప్పట్లో అందరూ ఆశ్చర్యపోయారు. అతనంతా సూటబుల్ కాదు అని చెప్పి కూడాను వైఎస్ఆర్సీపీ చెందిన ఆ శ్రేణులన్నీ భావించాయి. అయితే కైకలూరు ప్రాంతానికి సంబంధించి వారి సామాజిక వర్గం, జయమంగళ వెంకటరమణ సంబంధించిన సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆయన ప్రభావం చూపుతాడు. గతంలో కూడాను ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది. జెడ్పీటీసీగా ఆయన ఆ ప్రాంతంలో బాధ్యతలు నిర్వహించారు. కైకలూరుకు సంబంధించిన ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొల్లేరు ప్రక్షాళన జరిగింది. ఆ ప్రక్షాళనకు సంబంధించినప్పుడు వారికి నిర్వాసితులకు ఎటువంటి పరిహారం ఇస్తారని చెప్పి కూడాను ఆయన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో జయమంగళ వెంకటరమణకు పెద్ద క్రేజ్ ఉండేది. ఈ నేపథ్యంలో ఆయనతో పాటు ప్రయాణించిన వారందరూ కూడాను ఆ చిన్న చిన్న స్థాయిలో కూడాను పదవులు రావడం జరిగింది. అయితే ఏదైతే ఎన్నికలు జరిగాయో కామినేని మీద ఆయన పోటీ చేశారు. ఆ సందర్భంగా కూడా కామినేని ఓడిపోయారు, ఈయన గెలవడం జరిగింది. అయితే తర్వాత జరిగిన ఆ బీజేపీ పొత్తులో భాగంగా ఆయన సీటు జరగలేదు. అయితే ఆ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో దూలం నాగేశ్వరరావు గెలవటం జరిగింది. ఆ జరిగిన పరిమాణాల తర్వాత ఈయన వైఎస్ఆర్సీపీలో చేరటం, తర్వాత ఎమ్మెల్సీ పదవి కూడా తీసుకోవటం జరిగింది. ఎమ్మెల్సీ పదవి తీసుకున్న తర్వాత ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారాన్ని పోగొట్టుకుందో నేపథ్యంలో చాలామంది ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అందులో భాగంగానే జయమంగళ వెంకటరమణ కూడా తన పదవికి రాజీనామా చేశారు. తొమ్మిది నెలలు కావస్తున్నా సరే తన పదవికి సంబంధించిన రాజీనామాని శాసనమండలి చైర్మన్ కోయ మోషేన్ రాజు ఎందుకని ఆమోదించట్లేదని చెప్పి కూడాను ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఒక ప్రజాప్రతినిధి అటు శాసన ఆ మండలికి చెందిన సభ్యుడు వెళ్ళి హైకోర్టుని ఆశ్రయించి అయ్యా నా రాజీనామా ఆమోదించండి అని చెప్పి అడగటం అనేది నిజంగా ఒక అద్భుతంగా కూడాను కొంతమంది చర్చించుకుంటున్నారు. అంటే తను ఏ తప్పు చేశారు, తన పార్టీకి ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనే దాని మీద ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నారో ఆయన క్లారిటీ ఇవ్వలేదు. కానీ తన పదవికి రాజీనామా చేస్తున్నాను, దాన్ని ఆమోదించండి అని చెప్పి మాత్రమే చెప్పడం జరిగింది. ఏమైంది, ఆయనకి పదవి కాలం చాలా రోజులు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ పదవులు ఉండే అవకాశం ఉంది. అయితే ఆ పార్టీ మార్పులు చేర్పులు ఉన్న నేపథ్యంలోనే ఈ కీలకంగా ఈ ఏదైతే ఈ పరిస్థితి దాపురించింది జయమంగళ వెంకటరమణ కూడాను కైకలూరులో ఉన్న వాసులు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది ఈ రోజు యొక్క పొలిటికల్ అప్డేట్స్.